Telangana శాసనసభ సమావేశాలు ఐదవ రోజు వాడి వేడిగా కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే గత ప్రభుత్వం ఆర్థిక విధి విధానాల మీద, చేసిన పద్దుల మీద, చేసిన అప్పుల మీద, చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ఎంతవరకు వెచ్చించారు అనే అంశాలతో ఈరోజు శాసనసభలో ఒక White Paper రిలీజ్ చేసిన సందర్భం. ఈ White Paper మీద గత ప్రభుత్వానికి సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు కూడా తీవ్ర వ్యాఖ్యలు చేసిన సందర్భం. అట్లాగే ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ కూడా దివాలా తీసింది ఆర్థిక వ్యవస్థ తెలంగాణలో, గత ప్రభుత్వం దివాలా తీయించింది అని చెప్పడం సమంజసం కాదు అని ఒక కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇక ఇదే అంశం పట్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యేలకు, ఇప్పటి కాంగ్రెస్ పార్టీ మంత్రులకి ఒక ఘర్షణపూరిత వాతావరణం, వాగ్వాదం తారస్థాయిలో చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఫైనల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందుకు వివరణ ఇస్తూ ఏదైతే White Paper రిలీజ్ చేశారో, నలభై రెండు పేజీల White Paper రిలీజ్ చేశారో, ఆ వైట్ పేపర్లో ఎవరిని కూడా విమర్శించలేదు, ఎవరిని కూడా ఈ బుక్లో ఆరోపణలు చేయలేదు ఎవరి మీద అనే అంశాన్ని చెప్పారు. కేవలం పద్దుల విషయంలో ఎక్కడ లోటుపాట్లు జరిగాయి అనే అంశాన్ని మాత్రమే చూపించాము అనే అంశాన్ని చెప్పారు. ఇక ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇవి ఎంతవరకు సమంజసం అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ప్రజారంజక పాలన అందించడంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొదటి నుంచి చెప్పిందో, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేస్తామని చెప్పిందో ఆ దిశగా అడుగులు వేస్తాం తప్పితే ఎలాంటి ఈగోలకి వెళ్ళే ప్రసక్తే లేదు. అందులో భాగంగానే తాను బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఫోన్ చేసి తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి చర్చించాననే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ తీసుకుంటే గనక తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రిని కలుస్తాను, ఈ అంశాలన్నీ కూడా ఎలాంటి భేషజాలకు పోకుండా రాష్ట్ర సర్వో సర్వతోముఖ అభివృద్ధికే కట్టుబడి ఉన్నామనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి సభలో స్పష్టం చేసిన పరిస్థితి. ఇక White Paper గురించి ఏం జరిగింది, ఎలా ముందుకు వెళ్ళాలి, మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం ఎందుకు లోటు బడ్జెట్గా వెళ్ళింది, ఈ అంశాలను ఒక్కసారి ప్రజలకు గుర్తు చేసేందుకు, మరొక్కసారి ఆ పొరపాటు చేయకుండా ఉండేందుకే ఈ శ్వేతపత్రం అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే శ్వేతపత్రంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ కూడా మాజీ మంత్రి హరీష్ రావు తప్పుపట్టిన సందర్భం కనిపిస్తోంది. దీని మీద తప్పులు ప్రచురించారు, దీని మీద సభా హక్కుల కమిటీ కూడా వేయాలి, దానికి మేము సిద్ధం అనే అంశాన్ని కూడా హరీష్ హరీష్ రావు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన శ్వేతపత్రం మీద వాడి వేడి చర్చ సభలో జరిగిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాత్, హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.